రండి సార్, వచ్చేయండి సార్, కలవండి మేడం, వచ్చేయండి, కలవండి, వెళ్ళిపోండి, కలవండి, వెళ్ళిపోండి ప్లీజ్. పాడారా నువ్వు రాలేదు, వాళ్ళ కెమెరాలు ఏం పని చేయటం లే, నిన్నే తీయాలంట.
Happy tenth anniversary of Apollo.
ఒక సైడ్ అయినా వదిలి వెనకాల బండ్లు అయినా పంపిస్తా ఉంటే వాళ్ళు మొత్తం కవర్ చేస్తారు వాళ్ళు.
రెడ్డి గారు.
అందరికీ నమస్కారము. మార్చ్ ఎయిత్ రెండు వేల పదిహేను అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు, మన అప్పుడు ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, మా ప్రియతమ చైర్మన్ ప్రతాప్ సి రెడ్డి గారు యాభయో హాస్పిటల్ లెక్క స్టార్ట్ చేశారు. అప్పటికే నలభై తొమ్మిది హాస్పిటల్స్ ఇండియా వైడ్, మన లాంగెస్ట్ చైన్, ప్రపంచంలో longest chain of private corporate hospitals ఉండేది అపోలో గ్రూపు. రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసిన ఈ హాస్పిటల్ నూట ఎనభై పడకల హాస్పిటల్. క్రమేణా అన్ని డిపార్ట్మెంట్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి రాయలసీమ డిస్ట్రిక్ట్స్లో ఆల్మోస్ట్ ఆల్ కన్జిక్యూటివ్గా నెంబర్ వన్ వస్తూ అన్ని డిపార్ట్మెంట్ సేవలు, neurology, neuro sciences, cardiac sciences, ల్యాబొరేటరీలో కానీ అన్ని డిపార్ట్మెంట్స్లో సక్సెస్ఫుల్గా క్లినికల్ అవుట్కమ్స్ ఇస్తూ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు పదేళ్ళ నుంచి నెల్లూరు ప్రజల సహకారంతో, మీ అందరి సహకారంతో దిగ్విజయంగా నడుస్తూ దాన్ని పురస్కరించుకుంటూ మనం ఈ టెన్త్ యానివర్సరీ జరుపుకుంటున్నాము. ఈరోజు మార్నింగ్ విఆర్ కళాశాల నుంచి, విఆర్ కళాశాల గ్రౌండ్ నుంచి ఇక్కడికి ఒక ఎనిమిది వందల మంది మేము వాకథాన్గా వచ్చాం. మా స్టాఫ్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు ఎనిమిది వందల యాభై మంది టోటల్ స్టాఫ్, అందరం కలిసి మేము వాకథాన్గా వచ్చాము. దీని మెయిన్ ఉద్దేశం ఏంది అంటే ఈ టెన్ ఇయర్స్ అచీవ్మెంట్స్, కొన్ని అచీవ్మెంట్స్ నేను చెప్తాను. మన స్టేట్లో హెల్త్ చె ప్రభ మన ఇండియాలో హెల్త్ చెకప్ స్టార్ట్ చేసింది అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతాప్ సిరెడ్డి గారు. అంటే వ్యాధి రాకముందే మనం నిర్ధారించడము. అట్లాంటిది నెల్లూరు లాంటి ప్లేస్లో వన్ ల్యాక్ హెల్త్ చెక్స్ అనేది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఏ హాస్పిటల్ చేయలేదు. మూడు వందల పడకలు ఉన్నాయి, ఐదు వందల పడకలు ఉన్నా కానీ ఈ నూట ఎనభై బెడ్ హాస్పిటలే వన్ ల్యాక్ హెల్త్ చెక్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. అట్లే విధంగా రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా హండ్రెడ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్నాము. అయితే ఈ ఈ పది సంవత్సరాల్లో సిగ్నిఫికెంట్గా అభివృద్ధి చేసుకున్నాము అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరుని మీ అందరి సహకారంతో. కొంచెం బ్రీఫ్గా మా యూనిట్ హెడ్ మిస్
న్యూరాలజిస్ట్. నేను కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆగస్ట్లో అపోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. And this ten years almost ఈ ఆగస్ట్లో టెన్ ఇయర్స్ జర్నీ మాది కూడా అవుతుంది. కానీ it has been a journey, it has been a wonderful journey. ఈ అపోలో హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, I should say personally, it was the best decision. ఎందుకంటే అంత కోఆపరేషన్ మనకి మేనేజ్మెంట్ దగ్గర నుంచి, మనకి ఏదైనా కొత్తగా చేయాలంటే, కొత్త ఇన్స్ట్రుమెంట్స్ తీసుకోవాలంటే, ఆ, కొత్త యాక్టివిటీ చేసుకోవాలంటే, ఆ, మన ఫ్రెండ్స్ అందరు colleagues, it's like a family, Apollo family. అంటే ఆ, ముందుకెళ్ళాలంటే, కాన్ఫిడెన్స్గా వెళ్ళాలంటే, పేషెంట్ కేర్లో మనకి ఇది కావాలి, పేషెంట్ కేర్లో ఇలాగా మనం తక్కువ అవుతుందంటే ఇమీడియట్ మనకి డిఎంఎస్ కానీ మేనేజ్మెంట్ దగ్గర నుంచి మనకి హెల్ప్ వస్తుంది. స్ట్రోక్లో కూడా మనం చాలా మైల్ స్టోన్స్ తీసుకున్నారు. ఆ, సతీష్ సార్ చెప్పే ప్రకారంగా ఆ, మనం స్ట్రోక్లో నంబర్ ఆఫ్ స్ట్రోక్ కేసెస్కి మనకి స్ట్రోక్ అవార్డు కూడా వచ్చింది. ఆమ్, ఆ- అదేవిధంగా పార్కిన్సన్ డిజీజ్లో, ఎపిలెప్సీ, మూర్ఛ వ్యాధిలో, ఆ, తలనొప్పి, మైగ్రేను, అంటే స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ మనం అపోలో హాస్పిటల్ నెల్లూరు న్యూరాలజీ డిపార్ట్మెంట్ ఇవ్వగలుగుతున్నాం. మనతో పాటు మా కలీగ్స్ డాక్టర్ రష్మి, డాక్టర్ శివ కూడా ఉన్నారు. So we are best team now, complemented by our neurosurgical team as well. Hopefully, everybody will benefit from the Apollo Hospital. Thank you.
And Nellore family అందరికీ నన్ను టెన్త్ యానివర్సరీ శుభాకాంక్షలు. ఈ సార్ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసారు. I just wanted to say one thing. ఈ టెన్త్ యానివర్సరీ పరంగా మా అపోలో హాస్పిటల్ మొత్తం నెల్లూరు ప్రజలకి fifty percent discount, flat discount on whole body checkup first time చేస్తున్నాము. ఇది వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది ఆఫరు. ప్రతి ఒక్కరు నెల్లూరు ఫ్యామిలీ దీన్ని ఉపయోగ స- ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని అందరూ prevention is better than cure అనే దాన్ని ముందు తీసుకురావాలి. ఇది హెల్త్ ఫర్ ఆల్. మా చైర్మన్ సార్ గారు ఎప్పుడు చెప్తారు, ప్రతి ఒక్కరికి హెల్త్ అనేది ఒక రైట్ అని. అది అందరికీ దక్కాలని మేము ఈ ఆ, ఈ ఇనిషియేటివ్ తీసుకున్నాము. So once again, tenth happy anniversary to all of us. Bindu madam.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.